మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు అనుకున్నట్లుగానే యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మరి మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటి, యాసంగి రైతు భరోసా ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. ఇక తప్పకుండా మీరు యాసంగి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం వల్ల మీరు ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే ఈజీగా పొందొచ్చు. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతులందరికీ కూడా మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు మరొకసారి యాసంగి రైతు భరోసాను ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇప్పటికే మనకు రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా సాయాన్ని, వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు యాసంగితో కాకుండా పీఎం కిసాన్ పైసలను కూడా అందించి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క రైతులకు ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఇప్పటికే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను పొందారో వారికి యొక్క డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇక ఎవరైతే మనకు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ముందుగా పీఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు వస్తాయి. తర్వాత మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది అందజేస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్ మీకోసం రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు వస్తేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది ఖచ్చితంగా. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా కూడా పైసలు అయితే వేయబోతున్నాయి. మరి పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మనకు పైసలు రావాలంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఎప్పటికప్పుడు మనకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పీఎం కిసాన్ పైసలను, అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి ఈ నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పీఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పీఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పీఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పీఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖీ అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పీఎం కిసాన్. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.